అందరికీ నమస్కారం. ఇల్లెందు నియోజకవర్గం ఆంగో శ్రీను, జనసేన పార్టీ. అయితే ఏమంటున్నంటే మొన్న pawan kalyan గారు ఏమన్నారు, కోనసీమ పచ్చదనం గురించి మాట్లాడారు. మాట్లాడితే కోనసీమలో పచ్చదనం ఉంటుంది, దానికి తెలంగాణ నాయకులు అంటా ఉంటారని చెప్పి ఒక మాట అన్నారు. దానికోసం దిష్టి తగిలిందేమో అని అన్నారు. కానీ తెలంగాణ నాయకులు చెప్తే దిష్టి తగిలిందని చెప్పి పేరు అయితే చెప్పలేదు కదా. దాని గురించి ఇవాళ బీఆర్ఎస్ నాయకులు మరియు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎట్లా మాట్లాడుతున్నారంటే, pawan kalyan సినిమా ఆడనీయం, ఒక వన్ డేస్ టూ డేసే సినిమా ఆడేది, అది అది కూడా ఆడనీయం అంటే pawan kalyan గారు one one two days cinema ఆడేదేనా? Hundred days hundred hundred days ఆడే సినిమాలు అవి. ఏ సినిమా చూసుకున్నా ఫస్ట్ తొలి ప్రేమ, ఇక్కడమ్మాయి అక్కడబ్బాయి, లేకుంటే జానీ, మళ్ళీ తమ్ముడు, మా బద్రి, ఇలాంటి సినిమాలు దా అంత క్రేజ్ ఉన్న ఒక వ్యక్తిని పట్టుకొని ఈ విధంగా మాట్లాడటం అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇంతకుముందు ఆయన ఒక సినిమా హీరో, ఇప్పుడు ఒక పార్టీకి అధినేత, జనసేన పార్టీకి అధినేత. మాట్లాడే విధానంగా మాట్లాడాలి. ఒక నాయకులు మాట్లాడారంటే ఒక మంత్రి హోదాలో ఉండి మాట్లాడే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ జగదీష్ రెడ్డి గారు కానీ మాట్లాడేటప్పుడు వాళ్ళ మంత్రి పదవి చేసి ఉన్నారు. ఎట్లా మాట్లాడాలి? ఒక బ్రాండ్ ఉన్న ఒక నేతతో ఎట్లా మాట్లాడాలి? జగన్మోహన్ రెడ్డినే ఆతాల పాతల తొక్కిన ఒక శక్తి, అలాంటి వ్యక్తితో మాట్లాడటం అంటే ఎంత ఆలోచించి మాట్లాడాలంటే ఒక నాయకులు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఒక cinema one two days cinema ఆడే pawan kalyan గారిది ఒక వన్ టూ డేస్ సినిమా ఆడే సినిమానా? జనసేన పార్టీ నాయకులు లేరా? తెలంగాణలో నాయకులు లేరా? ఎవరు చెప్పారండి నాయకులు లేరని? ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో ఆయన ఒక్క సభ పెట్టలే ఇంతవరకు. ఒక ఒక మీటింగ్ పెడితే మీకు రావటానికి దాంట్లో దారి ఉండదు. అలాంటి జన సైనికులు ఉన్నారు తెలంగాణలో. తెలంగాణలో కోట్లు కోట్లు ఇచ్చిండు. ఎందుకంటే తెలంగాణ ఇంకా డెవలప్ కావాలనే ఉద్దేశంతో కరోనా మూమెంట్లో కానీ, ఇంకా మొన్న revanthreddy గారికి కానీ.